Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ విద్య మరియు IT శాఖల మంత్రి నారా లోకేష్ త్వరలోనే అమెరికా పర్యటనకు వెళ్ళబోతున్నారు. మన మధ్యన ఆస్ట్రేలియా పర్యటనకు వెళ్ళొచ్చారు. అక్కడి నుంచి వచ్చిన తర్వాత పెట్టుబడులకు సంబంధించి సిఐఐ సమ్మిట్ ఏ విధంగా జరిగిందనేది చూసాం. అలాగే విద్యాశాఖలో ప్రక్షాళనకి ఏ విధంగా పనిచేస్తున్నారు అనేది చూసాం. మొత్తం ఎన్ని కోట్ల పెట్టుబడులు వచ్చాయి, 13 లక్షల కోట్ల పెట్టుబడులు, దాంట్లో నారా లోకేష్ కృషితో వచ్చినటువంటివి ఎన్ని ఉన్నాయి కంపెనీలు, ఇవన్నీ కూడా ఆల్రెడీ చేసాం. గ్రౌండ్ లెవెల్లో ఇక గ్రౌండింగ్ అవ్వడమే మిగిలింది, ప్రొడక్షన్ స్టార్ట్ అవ్వాలి వాటికి సంబంధించి. అవన్నీ కూడా ఎంత త్వరితగతిన పూర్తవుతాయనే దానికి చాలామంది సలహాలు సూచనలు కూడా ఇస్తున్నారు. అయితే ఇక్కడితోటి ఆగిపోవడం కుదరదు, ఇక్కడితోటి ఆగడం కుదరదు. ఎట్టి పరిస్థితుల్లో 2029 కల్లా 20 లక్షల ఉద్యోగాల కల్పన అనేది టార్గెట్గా హామీ ఇచ్చాం కాబట్టి ఆ హామీని నెరవేర్చుకోవడానికి ఈ పెట్టుబడులు ఇప్పుడు ఉన్నటువంటి కౌంట్ సరిపోదు. ప్రత్యక్షమైన పరోక్షమైన ఉద్యోగ కల్పన జరిగి తీరాల్సిందే. ఆ కౌంట్ని ప్రజల ముందు పెట్టి మేము మీరిచ్చిన నమ్మకాన్ని నిలబెట్టుకున్నామనే మళ్ళీ ఎన్నికలకు వెళ్ళాలి, కూటమి ప్రభుత్వం పనిచేసేటువంటి ప్రభుత్వం అని చెప్పాలి అన్నటువంటి ఒక సందేశాన్ని ఇవ్వడానికి ఇప్పుడు అమెరికా పర్యటన కూడా పెట్టుకున్నారు అనేది తెలుస్తుంది. అలాగే డిసెంబర్ 6 నుంచి మొదలవబోతోంది ఆయన పర్యటన. దాదాపు 8,000 మందితో భారీ బహిరంగ సభ కూడా అక్కడ ఏర్పాటు చేయనట్టుగా తెలుస్తుంది. తెలుగు కమ్యూనిటీ విత్ నారా లోకేష్ అనేటువంటి ఒక కార్యక్రమానికి అక్కడ రూపకల్పన చేస్తున్నారు. టెక్సస్, ఒక్లహోమా, లూజియానా, ఆర్మన్సాస్ ఈ రాష్ట్రాల నుంచి తెలుగు వాళ్ళు, టీడీపీ సానుభూతి పరులు హాజరవుతారు అని చెప్పి ప్రాథమిక అంచనా. ఇక్కడ ప్రత్యక్షంగా ఈ టెక్, IT రంగాల్లో ఉన్నటువంటి నిపుణుల్ని మీరు అక్కడ కాదు భారతదేశానికి వచ్చి పనిచేస్తానంటే అక్కడ పెట్టుబడులు పెట్టండి, అక్కడ కంపెనీలు స్టార్ట్ చేసి స్టార్టప్స్ మీరు అక్కడి నుంచే ప్రొడక్షన్ స్టార్ట్ చేయండి, మనమే అక్కడి నుంచి IT exports అన్నీ చేద్దాం, దాని మీద మీ ఒపీనియన్స్ ఏంటి, అలాగే మన దగ్గర ఉన్నటువంటి అవకాశాలు ఏంటి, మేము అనుసరిస్తున్నటువంటి ఇండస్ట్రియల్ పాలసీ ఏంటి, ఇవన్నీ కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఇక్కడికి పెట్టుబడులు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం. అట్ the same time like ఏంటంటే రిఫరల్స్ కింద కూడా మీకు తెలిసినటువంటి వాళ్ళని భారతదేశంలో పెట్టుబడులు పెట్టేలాగా, అందులోనూ ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేలాగా మనకున్నటువంటి డెస్టినేషన్స్ విశాఖపట్నం కావచ్చు, అమరావతి కావచ్చు, అలాగే తిరుపతి, అనంతపురం, ఎక్కడైనా సరే మీకు తెలిసినటువంటి వాళ్ళని మీరు తీసుకొచ్చి పెట్టుబడులు పెట్టిస్తామన్నా సాదరంగా ఆహ్వానిస్తామని చెప్పేటువంటి ఒక కార్యక్రమానికి అక్కడికి వెళ్తున్నారు. అయితే శాన్ ఫ్రాన్సిస్కో, న్యూయార్క్ అలాగే ఇంకొన్ని నగరాలకు కూడా వెళ్తున్నారు అనేది తెలుస్తోంది. దాదాపు 8,000 మందితోటి సభని అక్కడ ఏర్పాటు చేయబోతున్నారు అన్నటువంటి చాలా స్పష్టంగా చెప్తున్నటువంటి అంశం. 8,000 మంది ప్రవాసాంధ్రులతోటి ఈ సభ ఉండబోతోంది అని. సో ఈసారి ఎన్ని కోట్ల రూపాయల పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కి తీసుకొస్తారో, అలాగే ఎంతమందిని మార్పు తీసుకొచ్చి కంపెనీలు భారతదేశంలో అందులో ఆంధ్రప్రదేశ్లో పెట్టడానికి ప్రయత్నం చేస్తారు అనేది సర్వత్రా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. చూద్దాం లోకేష్ అమెరికా పర్యటన ఎంత సక్సెస్ అవుతుంది, ఏం తీసుకొస్తారు భారతదేశానికి అనేది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.